వీళ్ళందరూ యూపీ నుంచి సేఫ్టీకి వచ్చిన వాళ్ళండి. ఇది యూపీ నుంచి రప్పించారండి వీళ్ళందరినీ సేఫ్టీకి.
18 కూడా లేదు ఈడి వయసు. ఈడి వయసు 18 కూడా లేదు. ఈ డ్యూటీ 18 కూడా లేని డ్యూటీ 18 నెలలైన వాడికి డ్యూటీలు ఇస్తారు ఇక్కడ. స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ కళ్ళు ఉన్నాయా లేవా?
నశించాలి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం, నశించాలి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం. కొత్త సేఫ్టీలంతా ఆపాలి, తొలగించి కార్మికులు తీసుకోవాలి. నశించాలి స్టీల్ యాజమాన్యం మొండి వైఖరి, నశించాలి స్టీల్ యాజమాన్యం మొండి వైఖరి. తొలగించిన కార్మికులంటే విధుల్లోకి తీసుకోవాలి, కొత్త సేఫ్టీలు వెంటనే ఆపాలి, కొత్త సేఫ్టీలు వెంటనే ఆపాలి, తొలగించిన కార్మికులందరూ విధుల్లో తీసుకోవాలి. ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు నిర్వాసితులు అందరం కలిపి 3 నెలల నుంచి పనులు లేక అన్నమో రామచంద్రని బాధపడుతున్నాం. ఓ పక్క జార్ఖండ్ నుండి, ఛత్తీస్గఢ్ నుంచి, ఒరిస్సా నుంచి కొత్త వారిని తీసుకొచ్చి ఎక్కిస్తున్నారనేసి స్థానిక ఎమ్మెల్యే గారిని కానీ, స్థానిక కార్పొరేటర్లు కానీ, జిల్లా కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా స్పందించి వెంటనే ఇక్కడ మీరు కొత్త వాళ్ళు పెట్టకండి, ఉన్న వాళ్ళే పెట్టండి అని చెప్పిన యాజమాన్యం పక్కన పెట్టి ఇక్కడ జార్ఖండ్ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి తీసుకొని వచ్చి వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చారంటే ఒక్కొక్క రోజులో తాగేసి డ్రింకింగ్ చేసి సేఫ్టీకి వస్తున్నారు. మేము ఒకటి అడుగుతున్నాం, ఇంతవరకు మీరు 5,000 మందిని ప్లాంట్కి ఎక్కువైపోయిందన్నారు, తీసారన్నారు. మేము 5,000 మందిని మీరు తీసినప్పుడు 5,000 మందిని పక్కన పెట్టి కొత్త వారిని, దొడ్డి వారిని తీసుకొచ్చి ఎందుకు ఎక్కిస్తున్నారనేసి మేము ఇక్కడ అడుగుతున్నాం. దీని మీద నిర్వాసితులుగా కాంట్రాక్ట్ కార్మిక సంఘం సిఐటియుగా జిల్లా కలెక్టర్ గారికి స్పందనలో మేము లెటర్ పెట్టాం. చివరిగా జిల్లా కలెక్టర్ గారు సీఎం వచ్చి మీరు వాళ్ళు ఎందుకు తీసుకోవాలని అడిగితే మేము 1503ని సమ్మెలో పాల్గొన్న వాళ్ళు తీసుకోవట్లేదని చెప్తున్నారు. మరి మ్యాన్ పవర్ ఎక్కువైపోయినప్పుడు కొత్త వారిని ఎలా తీసుకుంటున్నాం అంటే మేము మాట్లాడి చెప్తాము, ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో మేము మ్యాన్ పవర్ తీసుకోలేమని యాజమాన్య చేతులెత్తే పరిస్థితి ఉంది. అంటే జిల్లా కలెక్టర్ గారు చెప్పినా, స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పినా స్టీల్ యాజమాన్యం మాత్రం వేరే రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి పని చేయించడం అనేది పచ్చి దుర్మార్గం అనేది ఈరోజు సేఫ్టీల దగ్గర ఆపడం అనేది జరిగింది. ఈ 3 నెలల్లో సేఫ్టీ భద్రత లేక 6 కాంట్రాక్ట్ కార్మికులు లోపల పని భద్రతలో చనిపోయారు. వాళ్ళకి లోపల పనిచేసే వాళ్ళకి ఈఎస్ఎల్ పిఎఫ్ లేక పని భద్రతలో 8 గంటలు కానీ 12 గంటలు పని చేయించి ఈరోజు వాళ్ళకి గడ్డు సగరి చేయిస్తున్నారు. కాబట్టి ఈరోజు సేఫ్టీలు అనే విషయం మీద మేము ముందే చెప్తున్నాం, ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. ఎంతమంది వచ్చినా సేఫ్టీలు అడ్డుకుంటాం. కొత్త కార్మికులను ఎవరిని సేఫ్టీ చేయనివ్వం. ఉన్ని కార్మికులు తీసుకుంటే మాత్రం మేము ఇక్కడ ఎంకరేజ్ చేస్తాం. లేకపోతే ఈ సమ్మె ఇది ఏ విధంగా అయితే ఉందో ఈ కార్యక్రమం జయప్రదం చేస్తాం. ఈరోజు వచ్చింది ఒక 100 మంది అవ్వచ్చు, రేపు 100 200 పెరుగుతాం. మేము మాత్రం బయట నుంచి వచ్చే కార్మిక ఒక్కరు కూడా అవకాశం ఇచ్చే పరిస్థితి లేదు. అవకాశం ఉంటే సమ్మెలో తొలగించే కార్మికులు అందరూ తీసుకొని తర్వాత మీరు ఇంప్లిమెంట్ చేయాలి. ఇక్కడ 2007లోను మేము 105 రోజులు టెంట్ వేసి ఎంప్లాయ్మెంట్ DP ద్వారా మనం రికార్డు తీసుకున్నాం. ఈరోజు ఎంప్లాయ్మెంట్ రికార్డు ప్రకారంగా 50% లేకంటే ఏరే వాళ్ళు 100% కూడా లోపల తీసుకుంటున్నారు. అంటే ఇది ఎంత పచ్చి దుర్మార్గం ఆలోచించండి. ఇప్పుడు గంగవరం పోర్టు పక్కనే మళ్ళీ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టి ఈ ఏరియాని మొత్తం కంపు చేయాలని చూస్తున్నారు. అందుకే మేము ఈ రోజు నుంచి చెప్తున్నాం, ఎంతమంది వచ్చినా సేఫ్టీలు అడ్డుకొని పాత కార్మికులు కొనసాగే వరకు మా పోరాటం కొనసాగుతుంది అనేసి కాంట్రాక్ట్ లేబర్ యూనియన్గా సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చిన్న వాయిస్ తీసుకో. ఏదైతే మొన్న 5వ నెలన కాంట్రాక్ట్ కార్మికుల హక్కులపై కాంట్రాక్ట్ అఖిలపక్ష సంఘాల పిలుపు మేరకు మరి సమ్మె చేయడం జరిగింది. ఈ యొక్క స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంటు సమ్మె చేశారని ఒక వంకర బుద్ధితో ఒక 5,000 మందిని ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించడం జరిగింది. కానీ సమ్మె అనేది రికార్డెడ్గా లేబర్ కమిషనర్ గారికి 14 రోజుల ముందు ఒక నోటీస్ ఇచ్చి అన్ని సంఘాలని సమ్మె చేయడం జరిగింది. సమ్మెలు అంటే ఈరోజు ప్లాంట్లో ఈరోజు మొన్న మే నెలలో చేసింది ఒకటే కాదు, అనేక సంవత్సరాలు బట్టి ప్లాంట్ మొదలు అయినప్పటి నుండి సమ్మెలు అనేక చేస్తున్నాం. కానీ ఏ రోజు కూడా ఈ రకంగా తీసుకోలేదు. కానీ ఏదో మ్యాన్ పవర్ని తగ్గించాలని సాకుతో ఈ సమ్మెని ఉద్దేశించి చాలా మందిని కాంట్రాక్ట్ కార్మికుల్ని, మరి ముఖ్యంగా నిర్వాసితులు కూడా తొలగించడం జరిగింది. ఇక్కడున్న మరో పెద్ద కుట్ర ఏంటంటే ఇదే సమ్మెట్లో సయ్యాట అన్నట్టు ఇక్కడ కార్మికులు తగ్గించాలనే ఉద్దేశంతో ఇక్కడున్న లోకల్ వాళ్ళని ఎవరైతే పెదగంట్యాడ, గంగవరం, అగనపూడి, వడ్లపూడి, కణిత కాలనీ ప్రాంతంలో ఉన్నట్టు వాళ్ళందరినీ కూడా ఆధార్ కార్డు వీళ్ళందరి ద్వారా సేకరించి ఆధార్ కార్డు అడ్రస్ ప్రకారంగా ఈరోజు లోకల్ వాళ్ళందరినీ కూడా తీసేయడం జరిగింది. వాళ్ళు 25-30 సంవత్సరాల పాటు చేస్తున్న లోకల్ వాళ్ళని ఈ భూములు ఇచ్చిన ఇక్కడ ఉన్న ఏదైతే ఎంప్లాయ్మెంట్ సీనియర్ ద్వారా ఇలాంటి వాళ్ళ నిర్వాసితులందరినీ కూడా ఈరోజు తొలగించడం జరిగింది. ఇది చాలా దుర్మార్గంగా భావిస్తున్నాం. ఈ విషయంపై గతంలో ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి మేము చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ కోసం 11,400 కోట్లు మంజూరు చేసింది, సంతోషం. కానీ దానికి స్టీల్ ప్లాంట్కి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి డబ్బులు తీసుకొచ్చింది. కానీ తీసిన దాంట్లో ఈరోజు లోకల్ వాళ్ళందరినీ తీసేసింది అనమాట. ఈ విషయంపై మరి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా చాలా అధ్యయనం చేశారు. వాళ్ళకి కూడా తెలియలేదు ఫస్ట్, ఎవరు బయట వాళ్ళు తీశారు, ఎక్కువ మ్యాన్ పవర్ అయింది తగ్గించారని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. కానీ వాళ్ళు కూడా స్టడీ చేస్తే ఇక్కడున్న నిర్వాసితులు లోకల్ వాళ్ళందరినీ తీసేశారని చెప్పి మొన్న జిల్లా కలెక్టర్ గారినే స్వయంగా మేనేజ్మెంట్ దగ్గర పంపించి మాట్లాడారు. త్వరలో పెట్టుకుంటే ఈ రోజు పెట్టుకుంటాం, ఆ రోజు పెట్టుకుంటాం అని మేనేజ్మెంట్ దొంగ నాటకాలు చెప్తుంది. కానీ ఈ రోజుకి కూడా ఒక పక్క 5,000 మందిని ఎంతో నైపుణ్యం ఉన్న కార్మికులు తీసేసి ఈరోజు జార్ఖండ్ నుండి, బీహార్ నుండి, ఎక్కడెక్కడి నుండో తీసుకొచ్చి రోజుకి కనీసం 100 నుండి 200 మందికి సేఫ్టీలు చేయడం జరుగుతుంది. అందుకని ఈరోజు మేము వచ్చి చూసాం, ఈరోజు సుమారు ఒక 170 మందికి సేఫ్టీ నెరవేరుస్తున్నారు. ఇందులో ఎవరు కూడా లోకల్ వాళ్ళు కాదు, అందరూ కూడా జార్ఖండ్ నుండి, బీహార్ నుండి, ఛత్తీస్గఢ్ నుండి వచ్చినట్టు వాళ్ళందరూ కూడా. కానీ చాలా దుర్మార్గం. ఇప్పటికైనా తీసినట్టు వాళ్ళందరినీ కూడా లోకల్ వాళ్ళందరినీ పన్ను ఎక్కించాలి. అలాగే మరి ముఖ్యంగా ఈ భూములకి ఇచ్చిన నిర్వాసితులకి ఈ ప్లాంట్ తప్ప వేరే మార్గం లేదు. ఈ రోజుకి కూడా ఈ ప్లాంట్కి భూములు త్యాగం చేసి ఇంకో దగ్గరికి వెళ్ళి అలా ఏ విధంగా బతకగలం అని చెప్పేసి మేము ఈ మీడియా ద్వారా మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా పనిలో పెట్టుకోవాలి. పెట్టుకోకపోయిన పక్షంలో ఏ ఒక్కరికి ఎటువంటి ఆపద జరిగినా ఇక్కడ నిర్వాసితులు కానీ కాంట్రాక్ట్ కార్మికులు కానీ ఇక్కడ మేనేజ్మెంట్కి ఎవరికి ఏ ఆపదం జరిగినా దీన్ని స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంటే బాధ్యత వహించవలసి వస్తుంది. అలాగే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా బాధ్యత వహించవలసి వస్తుందని చెప్తున్నాం. మరి ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులు సమ్మె చేశారని తీసేశారు. సమ్మె చేశారని ఒక తప్పు అంట. సమ్మె చేయడం అనేది రాత్రి రాత్రి ఒక రైట్ కింద తీసేశారు. మరి ఈరోజు కాపర్లు దొంగలిచ్చారని చెప్పేసి స్టీల్ ప్లాంట్ వాళ్ళే చెప్పారు. కొన్ని లక్షలు విలువ చేసే కాపర్ని దొంగలించేసిన దొంగలు ఈ రోజు కూడా బయట పెట్టలేదు. మరి మిమ్మల్ని ఏమనుకోవాలి? ఏ వాళ్ళందరినీ ఎందుకు దాస్తున్నారు? వాళ్ళందరూ మీ చుట్టాలా? వాళ్ళు మీ బంధువులా? దొంగలందరూ మీ చుట్టాల కింద చూస్తున్నారా? దొంగలందరికీ మీరు సపోర్ట్ చేసి ఇక్కడ ఉన్న భూములు ఇచ్చిన నిర్వాసితులందరినీ బయట పెడతారా? ఇది ఎంతవరకు దుర్మార్గం, ఇది ఎంతవరకు అన్యాయం? దీన్ని ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ చిత్తశుద్ధి చూపించాలి. ఎవరైతే కాపర్ దొంగలించారో ఆ దొంగలందరినీ కూడా పేర్లు బయట పెట్టాలి. పెట్టకపోతే మేము ఊరుకునేది ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. దీన్ని ఎంతవరకైనా సరే తీసుకెళ్తాం. అవసరమైతే మేము ఎమ్మెల్యే గారిని కూడా మేము చెప్పున్నాం, ఏ ఒక్కరికైనా సరే ఎమ్మెల్యే గారిని కూడా ఈ గేటు ముందు తీసుకొచ్చి కూర్చుని పెట్టే పరిస్థితి తీసుకొస్తామని చెప్పాం. ఆయన కూడా మా మద్దతు తెలియజేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో ఇమ్మిడి మీరు ఏదైతే అన్నారో ఈ 2-3 రోజుల్లో కానీ తీసిన కార్మికులు తీసుకోకపోతే ఖచ్చితంగా మేము రోజు వచ్చి సేఫ్టీలు అడ్డుకుంటాం. ఎవరికి ఏ ఆపద జరిగినా స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్తో బాధ్యత వహించవలసిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteel Family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.